Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, ఒక 2 days back మేము ఒక వీడియో చూసాం కదా, ఏదైతే Naga Vamsi గారు కానీ బోనీ కపూర్ కానీ ఇద్దరు ఒక హాట్ కాన్వర్సేషన్ జరిగింది, స్వీట్ అండ్ హాట్ అని అంటారు. సో ఒక హాట్ కాన్వర్సేషన్ జరిగింది, అసలు దేని గురించి జరిగింది, Telugu film industry and Bollywood గురించి జరిగిందని మేము అక్కడ మా ఆ కాన్వర్సేషన్లో మనకు తెలిసింది. సో మీకు ఏమనిపించింది, అసలు ఏం జరిగింది అని అంటారు?
బోనీ కపూర్ గారి స్థాయి ఏంటంటే ఆయన 1980స్లోనే నిర్మాత, 1980కే నిర్మాత. ఆయన ఒక దిగ్గజం. ఇప్పుడు మనకి ఆయనతో మనం కంపేర్ చేయాలి అంటే, మన వాళ్ళకి తెలియాలి అంటే ఓ రామానాయుడు, ఓ దాసరి నారాయణరావు ఆ రేంజ్ ఆయన. సో నిన్న మొన్న వచ్చిన ఆయన అయితే కాదు, ఓ రామోజీరావు అంటే సీనియర్ నిర్మాతల రేంజ్ అయింది. ఆయన కూడా బాలీవుడ్లో లైక్ యష్ రాజ్ ఫిలిమ్స్ కానీ సంజయ్ లీలా బన్సాలి కానీ అంత పెద్ద పెద్ద వాళ్ళతో స్టార్ట్ అయిన జర్నీ అయింది. అలాంటి ఆయనతో మనం ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో కూర్చున్నాము అంటే అసలు అక్కడ కూర్చోవడమే మనకు ఒక పెద్ద అసెట్ అని ఫీల్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే కూర్చుంటే కూర్చున్నావు, నీ అభిప్రాయం కూడా చెప్పు అన్న అప్పుడు చుట్టుపక్కల ఎవరున్నారు, మనం మాట్లాడేది వినేవాళ్ళు అని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. అంతేగాని పిచ్చి పిచ్చిగా ఏది పడుతుంది అనకూడదు. Naga Vamsi అంటావా, ఈ అబ్బాయి ఎప్పుడూ ఏదో ఒక వివాదం అంటానే ఉంటాడు, అదేంటో నోటి దూలో నాకు తెలియదు కానీ అవుట్ ఆఫ్ సిలబస్ మాటలు ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు.
కాంట్రవర్సీ.
మంచి నిర్మాతే కాదనం, మంచి మంచి సినిమాలు తీసాడు కాదనం, మంచి సినిమాలు తీసినంత మాత్రాన మంచి నిర్మాత అవ్వడు ఎవరైనా సరే. విషయం ఏంటంటే పుష్ప బాలీవుడ్లో 86 కోట్లు కలెక్ట్ చేసింది ఫస్ట్ డే. అది చూసి అక్కడ వాళ్ళకి అసలు ఆ రాత్రి నిద్ర పట్టలేదేమో అన్నట్టుగా ఈయన వ్యాఖ్య. అంటే ఇలా జీవితంలో ఇలా మొహాలకు ఎప్పుడూ చూడలేదు ఇంత పెద్ద రికార్డు, ఒక సౌత్ సినిమా వచ్చి అక్కడ అంత పెద్ద రికార్డు సృష్టించిందని బాలీవుడ్ వాళ్ళు గజగజ వణికి ఆ రాత్రంతా నిద్రపోలేదు అన్నట్లుగా ఈయన వ్యాఖ్య. యాక్చువల్గా వాళ్ళ రెస్పాన్స్ ఏంటంటే, బాబు ఆ రోజు మా ఎగ్జిబిటర్స్ అందరూ లాభపడ్డారు కదా, మా డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబిటర్స్ అందరూ లాభపడ్డారు కాబట్టి మేము కంటి కింద హాయిగా కునుకు తీసాం, మేము చాలా శుభ్రంగా పడుకున్నామని వాళ్ళు చెప్పారు. ఇంకా ఇంకేదో మాట్లాడితే బోనీ కపూర్ గారు యాక్సెప్ట్ చేయకపోతే దాని గురించి కూడా వాదించాడు. అంటే నీ అభిప్రాయం ఏడు నష్టమేం లేదు, కాకపోతే ఏంటంటే చుట్టుపక్కల ఎవరున్నారని చూసి మనం మాట్లాడుకోవాలి. నువ్వు ఒక్కడివే ఏదైనా పర్సనల్ ఇంటర్వ్యూ ఇచ్చావనుకో, నీకు నచ్చిన చెత్తవాగుడంతా వాగు, వినేవాళ్ళు వింటూనే ఉంటారు, అది నీ ఇష్టం అది. ఎందుకంటే ఆ బౌండరీ నీదే, నీ ఇంటర్వ్యూకే మేము పిలిచారు కాబట్టి. 10 మందితో నువ్వు కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారని చూసి వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, పరువు తీయకూడదు. ఇప్పుడు టాలీవుడ్ పరువు అంతా తీసి పడేశాడు బాలీవుడ్లో.
వీళ్ళకి ఇంత బలుపా అని వాళ్ళు అనుకునే రేంజ్కి వచ్చింది. బాలీవుడ్ ఎలాంటిదంటే చాలా సింపుల్గా మనం బ్లైండ్గా మాట్లాడుకుంటే అజయ్ దేవగన్ గారు మన దగ్గర క్యారెక్టర్ చేస్తాడు, అక్కడ ఈ రోజు వరకు కూడా హీరోనే, ఈ రోజు కూడా హీరోనే, రేపు కూడా హీరోనే.
అవును.
ఆయన అక్కడ ఆయన పెట్టి వందల కోట్లు పెట్టి తీసే నిర్మాతలు కూడా ఉన్నారు, ఆయనకు ఆ మార్కెటింగ్ అక్కడ ఉంది. కానీ మన దగ్గర ఆయన ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ సంజయ్ దత్ గారు, అక్కడ ఈరోజు కూడా ఆయన హీరోనే, తన సెంట్రిక్ సినిమాలు వస్తాయి ఇప్పుడు తీసిన, మన దగ్గర క్యారెక్టర్స్ చేస్తాడు. సునీల్ శెట్టి అక్కడ ఇంకా హీరోనే, సైఫ్ అలీ ఖాన్ అక్కడ మంచి విలన్ కమ్ హీరో, మన దగ్గర క్యారెక్టర్స్ చేస్తాడు. అండ్ ఇంకా చక్కగా చెప్పాలంటే డియోల్, నేను మా ఆవిడ జీతం మీద బతికాను కొన్నాళ్ళంతా, నాకు మంచి అవకాశాలు రాలేదు.
సరే.
ఒక సౌత్ డైరెక్టర్ తెలుగోడు నన్ను ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టడం చాలా గర్వంగా చెప్పాడు సందీప్ వంగ గురించి. అండ్ కబీర్ సింగ్ సినిమా అక్కడ మంచి వసూలు చేసింది, మన దీనికంటే కూడా అర్జున్ రెడ్డి కంటే కూడా అక్కడ బాగా వసూలు చేసింది.
అవును. అర్జున్ రెడ్డి గారు
సో వాళ్ళ అండ్ రామ్ గోపాల్ వర్మ ఇప్పటికీ అక్కడ ఇక్కడ సినిమాలు తీస్తాడు. అమితాబ్ బచ్చన్ గారు అక్కడ ఇంకా పెద్ద హీరో, దిగ్గజం, మనం పిలిస్తే క్యారెక్టర్ చేసి వెళ్తాడు.
ఇప్పటికి
సో ఐశ్వర్య మణిరత్నం పిలిస్తే ఏ క్యారెక్టర్ అయినా చేస్తుంది. సో ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళకి లేని ఆ ఫీలింగ్ అవన్నీ కూడా సౌతా అనుకుంటే వాళ్ళు చేయరుగా. అక్కడ ఇంకా హీరోలుగా హీరోయిన్లుగా ఉండేవాళ్ళు మన దగ్గరకు వచ్చి క్యారెక్టర్స్ చేసి వెళ్తున్నారు అంటే ఒక గౌరవం, అరే వీళ్ళు మంచి సినిమాలు తీస్తారు, మనకు కూడా కెరీర్ పరంగా బాగుంటుంది, మంచి గుర్తింపు వస్తుంది, ఏదో అవార్డో గివార్డో వస్తుంది, 10 మంది మాట్లాడుకుంటారు అనేలాగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ మనకి ఎలా ఉంటుంది అంటే, మనకి అంటే మనకు కాదు, మన ఇద్దరికి కాదు, Naga Vamsi ఈయన ఫీలింగ్ ఏంటో తెలియదు. అంటే ఓ 2 హిట్లు కొట్టగానే మనం ఏదో అని ఫీల్ అవ్వకూడదు. సరే, మన తెలుగు సినిమా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నెంబర్ 1 స్థాయికి ఎదిగేలాగా కృషి చేస్తుంటే మనం గర్వపడాలి. అంతేగాని మీతో ఎవరికి మమ్మల్ని చూసి ఓర్వట్లేదు అంటే ఏది లారీ వెనకాల రాస్తారు చూడు, నీ ఏడుపై నా ఎదుగుదల అని, ఇట్లాంటి కొటేషన్లు అవన్నీ మైండ్లో పెట్టుకుంటే ఇట్లాంటి వాళ్ళు తయారవుతూ ఉంటారు.
<chuckles> అంటే విజ్ఞాన్ గారు ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఒకప్పుడు బాలీవుడ్ ఒక మంచి స్థాయి ఉన్నప్పుడు సౌత్ ఇండియన్స్‌ని, సౌత్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని సరిగ్గా చూడని పరిస్థితి కదా! సో అందులో వన్ ఆఫ్ the incident ఒక చేదు అనుభవం Naga Vamsi గారు కూడా ఎదురైంది. ఇప్పుడు అదే ఒకసారి మాట్లాడారు అనుకోవచ్చు కదా!
సి వన్ సెకండ్, తెలుగులో ఒక రూల్ ఉంది, ఏంటో తెలుసా? స్ట్రైట్ తెలుగు సినిమాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి డబ్బింగ్ సినిమాలకి తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి అని సంక్రాంతి టైంలో. తమిళ్లో రోజా సెల్వమణి, ఒకసారి సెల్వమణి గారు రోజా హస్బెండ్, తమిళ్ నటులకి అవకాశాలు ఇచ్చిన తర్వాతే మిగతా వాళ్ళని పెట్టుకోవాలి, షూటింగ్లన్నీ తమిళనాడులోనే చేయాలి అన్నారు. అది వాళ్ళ స్వార్థం కాదు, వాళ్ళ అవసరం. బాలీవుడ్ కూడా అంతే, ఫస్ట్ మన సినిమాలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఆ తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వండి అనుకుంటారు.
అంటే ప్రిఫరెన్స్ వైస్ నేను కాదనట్లేదు. ఏదైతే వాళ్ళు చిన్న చూపు చూసారో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ,
అది మనం చిన్న చూపులా ఫీల్ అవుతాం,
ఈవెన్ ఒక టైర్ 1 ఒక హీరో, ఇప్పుడు ప్రెజెంట్ ఒకప్పుడు హీరో, ఇప్పుడు ఆయనే ఉన్నారు. ఒక మంచి ఫ్యామిలీ ఆయనే పెద్ద ఫ్యామిలీకి ఆయనే హెడ్. ఆ హీరో ఏమన్నారంటే, సో ఎప్పుడైతే ఆయన 90స్‌లో ఏదైతే 2001-2 అప్పుడు ఆయన ఢిల్లీ గాని ముంబై వెళ్ళడం జరిగింది. ముంబై వెళ్ళడం ఒక చాలామంది బాలీవుడ్ వాళ్ళందరూ ఉన్నారు. సో అందులో నేను కూడా ఉన్నాను. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే వాళ్ళందరికీ చిన్న చూపు, సరిగ్గా మాకు రెస్పెక్ట్ ఇవ్వని పరిస్థితి తెలుగు వాళ్ళకన్నారు. సో ఇప్పుడు అదే తెలుగు వాళ్ళు ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది ఒక మంచి స్థాయి ఉంది కదా. సో Naga Vamsi గారు కూడా అలాంటి ఒక చేదు అనుభవం ఎదురైంది కాబట్టి ఒకసారి ఇలాగా హార్డ్గా మాట్లాడారు అనుకోవచ్చు కదా. ఈవెన్ వీళ్ళు కూడా ఈవెన్ ఈయన కూడా ఒకసారి ఫేస్ చేశారు.
అలా ఫీల్ అయ్యారు.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కూడా బాలీవుడ్ దగ్గర ఫేస్ చేసింది. సో అందుకని ఇలా మాట్లాడారు అనుకోవచ్చు కదా.
మీకు సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఎపిసోడ్ తెలుసు కదా, వాళ్ళు నెపోటిజంకి బాగా వాల్యూస్ ఇచ్చి సుశాంత్ సింగ్కి అన్యాయం చేశారని ఇప్పటి వరకు ఉంది బాయ్కాట్ బాలీవుడ్ ట్రెండ్.
తెలుసు.
అవునా? అక్కడ వాళ్ళని కూడా అక్కడ వాళ్ళు అలాగే చూసుకుంటారు. మన వల్ల వెళ్ళి నన్ను చూడట్లేదు అంటే అది తప్పు. వాళ్ళకి అలా ఉండింది What ever, నా వాళ్ళకి అట్లా అనిపించింది, అంతేగాని నిన్ను చీప్గా చూడాలని కాదు.
అంటే టైర్ 1 హీరోగానే అంటున్నారు.
ఇప్పుడు నాకు నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నా నీ ముందు నిన్ను చీప్గా చూసినట్టు నువ్వు ఫీల్ అవుతావు. నాకు నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటే దాన్ని ఎలా చూడాలంటే వాడికి వాడు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నాడు అనాలే తప్పితే మనల్ని చీప్గా చూసాడు అని అనకూడదు.
ఓకే.
అంత మించి ఇంకేం ఇలా. కొంతమంది ఉంటారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సినిమాల్లో కూడా వచ్చాయి ఇలాంటివి. ఎవరింటికన్నా వెళ్తాము, మనకేమో నార్మల్ కప్పులలో టీ ఇస్తారు, వాళ్ళు ఏదో ఇంకేదో కప్పులో తాగుతారు పర్సనల్గా, అది వాళ్ళ ఇష్టం అంతే. అది మనం అవమానంగా ఫీల్ అవ్వకూడదు.
అవమానం కింద అందరూ ఈక్వల్ గా ఉండాలి ముందు మనిషి ఉన్నప్పుడు.
లేదు నో నో నో, అంటే వాళ్ళ స్వార్థం వాళ్ళకు ఉంటుంది. నాకు నేను ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి తర్వాతనే ఎవరైనా అనే ఫీలింగ్లో కొంతమంది ఉంటారు అంతే.
ఓకే.
దాన్ని మనం అవమానంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
అట్లీస్ట్ పిలిచారు కదా అని సంతోషపడి వచ్చేయాలి అంతే. ప్రతిదీ మనసుకు తీసుకోకూడదు.
ఓకే.
ఇక Naga Vamsi అంటావు, ఈయనకి ఏదో అవమానం జరిగో ఇంకేదో జరిగో అనలా, పొగరుతో అన్న మాటలు ఇవన్నీ. చాలా సింపుల్గా చెప్పాలి అంటే మన తెలుగోడే.
ఓకే.
ఇప్పుడు నేను ఎందుకు బాలీవుడ్ని సపోర్ట్ చేయాలంత అవసరం లేదు, మన వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. నేను అంతెందుకు ప్రభాస్ టైంలో కూడా బాలీవుడ్ ప్రభాస్ని తొక్కేస్తుంది తొక్కేస్తుంది అని కూడా నేను చాలా గట్టిగానే చెప్పాను అఫ్ కోర్స్. కానీ సిట్యువేషన్స్ అట్లా ఉంటాయి. కానీ ఈ సిట్యువేషన్లో మాత్రం Naga Vamsi ఇదే తప్పు. అంతెందుకు సల్మాన్ ఖాన్ లాంటి హీరో మన తెలుగులో వచ్చి క్యారెక్టర్ చేసి వెళ్ళాడే, మరి then గొప్పగా తీసుకోవాలి, అంతేగాని దాన్ని మనం ఇంకోలా తీసుకోవద్దు.
అవును, చిరంజీవి గారు మూవీ.
వాళ్ళు ఇప్పటికీ మన హీరోయిన్స్ని బాగా చూసుకుంటారు. అఫ్ కోర్స్ మన వాళ్ళకి ఆ టైంలో హిట్ దొరకదేమో కానీ ఇప్పుడు నిన్న కీర్తి బేబీ జాన్ నుంచి వెళ్ళింది, పాపం హిట్ దొరకల, బట్ it's okay. Rakul చేసింది, తమన్నా చేసింది, తాప్సీ ఎదిగిందిగా.
అవును.
మరి ఇప్పుడు తాప్సీని ఇక్కడ మనల్ని సెకండ్ హీరోయిన్గా చూశారు, ఫేడ్ అవుట్గా చూశారు, లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్లు ఇచ్చారు. తాప్సీ ఇప్పుడు అక్కడ అసలు హీరోలతో స్థాయిలో మార్కెట్లో ఒక రేంజ్. మన శాలిని పాండే ఇక్కడ అసలు మహానటిలో చిన్న క్యారెక్టర్ ఇచ్చి వదిలేసాం మనం, అక్కడ ఇప్పుడు పెద్ద హీరోయిన్ ఆవిడ.
కట్రీనా.
Then ఇట్లా ఇప్పుడు చాలా మంది ఉంటారు చెప్పాలి అనుకుంటే. సో ఎప్పుడు ఎవరు ఎవరిపైన వివక్ష చూపిరు, వివక్ష చూపిస్తున్నట్టుగా మనం ఫీల్ అవుతాం అంతే.
ఓకే.
అంతెందుకు, రామ్ చరణ్ తేజ ఇష్యూ తీసుకుంటే అంబానీ వెడ్డింగ్లో షారుఖ్ ఖాన్ ఇడ్లీ వడ సాంబార్ అని పొగిడాడు. మాకేదో అవమానం జరిగిపోయింది, మమ్మల్ని అవమానించారని చెప్పి వీళ్ళు అర్థం చేసుకున్నారు. మనం అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది ఏదైనా, అవతల వాళ్ళు మనల్ని ఎప్పుడు ఏమీ అనరు. అదే
సో ఇప్పుడు మేము ఒక మాట అన్నా కానీ వాళ్ళు అర్థం చేసుకున్న విధానంలో కూడా ఉంది.
అర్థం చేసుకుంటారు అట్లానే.
Okay.
అలా అని వాళ్ళు అర్థం చేసుకోవాలి కాబట్టి మనం అనాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
సో ఎవరి ఇది వాళ్ళది ఆ టైంకి. కాకపోతే ఈయన ఆ టైప్ ఆఫ్ గర్వంగా మాట్లాడాడు, అట్లా మాట్లాడకూడదు, అది తప్పు. Naga Vamsi చేసిందే తప్పు. అండ్ పైగా బోనీ కపూర్ గారితో ఈయన వాదించడం ఇంకా పెద్ద తప్పు. ఆ స్థాయి వ్యక్తులు ఏంటంటే వాళ్ళు నిజంగా తప్పు మాట్లాడినా మనం యాక్సెప్ట్ చేయాలి, వాదించొద్దు అలాంటి వాళ్ళతో.
Okay. Okay. Okay.
ఎందుకంటే అట్లాంటి దిగ్గజాలు మనకి ఇప్పటివరకు ఉండడం మన అదృష్టం. అదే.
Okay. Thank you Vignan గారు.